గురుగారు, కొంతమంది ఇళ్లలో తులసి మొక్క అనేది ఊరికనే నిద్రపోతూ ఉంటుంది. వాళ్ళు ఎన్నిసార్లు నాటినా కూడా నిద్రపోతూనే ఉంటుంది. అయితే ఇదంతా దేనికి సంకేతం అంటారు?
తులసి ఒక మహిమాన్వితమైన మొక్క, అందరికీ తెలిసిన విషయమే. మన హిందూ సంప్రదాయంలో తులసికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ఒక దేవతగా పరిగణిస్తారు, దేవతగా కొలుస్తారు, దీపారాధన చేస్తారు. తులసికి మళ్ళీ మనకి ఉసిరి పౌర్ణమి వచ్చినప్పుడల్లా ఉసిరి మొక్కను కూడా తీసుకొచ్చి తులసి దగ్గర పెట్టేసి రెండింటికి వివాహం జరిపిస్తారు. అనేక రకాలుగా చేస్తుంటారు. అయితే తులసి మొక్క ఊరికే నిద్రపోవటము ఇట్లా ఎందుకు జరుగుతుందంటే దానికి రెండు మూడు రీజన్స్ ఉంటాయి. టెక్నికల్ రీజన్ ఏమిటంటే, మామూలుగా తులసి మొక్క కూడా ఒక మొక్కనే కదా, అంటే వృక్షజాతికి సంబంధించిన అనేక రకాల వృక్షాలలో ఇది ఒకటి అంతే. సో దీనికి కావాల్సిన బేసిక్ నీడ్స్ దానికి ఉంటాయి. అంటే రోజు కొంచెం నీళ్లు పోయటము, సూర్యరశ్మి తగలటము, ఆ మట్టిలో ఉండకూడనివి ఉండకూడదు, శుభ్రంగా ఉండటము, ఎక్కువ నీళ్లు పోయకూడదు, ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే వీటన్నిటిలో ఈ నాలుగైదు ఫ్యాక్టర్స్లో ఏదైనా మిస్ అయినప్పుడు తులసి వాడిపోవటం చాలా సాధారణం. కొంతమంది ఇళ్ళల్లో ఎందుకు తులసి ఊరికే వాడిపోతూ ఉంటుందంటే అక్కడ ఎండ పడదు. తెస్తారు, బాగానే కేర్ తీసుకుంటారు, చక్కగా నీళ్ళు పోస్తారు, కానీ ఎండ అన్నది పడదు అక్కడ. సో అటువంటప్పుడు తులసి కంటిన్యూ కాదు, తులసి తప్పకుండా నిద్రపోతుంది, అంటే క్రమంగా క్షీణించిపోతుంది. అన్ని చెట్లకు పట్టినట్లే ఈ తులసి చెట్టుకు కూడా ఏదైనా పురుగు పడితే చేస్తే అప్పుడు కూడా చెట్టు నిద్రపోతుంది. ఇలాంటివి అనేక కారణాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఎండ బాగానే ఉండి మంచి కేర్ తీసుకుంటున్నాము, తులసి చక్కగా మొలుస్తోంది, ఉండి ఉండి ఒకసారి క్షీణించిపోయింది అనుకోండి, దానికి కారణాలు వేరే ఉంటాయి. ఇట్లా తులసి మొక్క ఒక గొప్ప కమ్యూనికేషన్. మీరు మనసు పెట్టి మాట్లాడితే ఏ చెట్టు అయినా మాట్లాడుతుంది. You can just talk to any tree directly. Telepathy లాంటిది. దానికి మాట్లాడటానికి తులసి వాయిస్ మనకి మనసుకు వినపడుతుంది. మీరు తులసికి డైరెక్ట్గా మాట్లాడవచ్చు. మనం తులసికి నీళ్లు పోసేటప్పుడు సాధారణంగా కొన్ని శ్లోకాలు అవి ఇవి ఉన్నాయి. అందులో ఒకటి, తన్మూలే సర్వతీర్థాని తన్మధ్యే సర్వదేవతాం తదగ్రే సర్వవేదశ్చ తులసి త్వాం నమామ్యహం. ఇది చాలా సాధారణమైనటువంటి స్తోత్రము, శ్లోకము. ఈ తులసిని ప్రసన్నం చేసుకోవటానికి. So if you spend more time you get acquaintance. అట్లా ఒక పవిత్ర భావంతో చక్కగా తులసి దగ్గర కూర్చొని మాట్లాడచ్చు.
అయితే మనము కూర్చోము, మాట్లాడము, కానీ తులసి ఇచ్చే సందేశం ఇస్తూనే ఉంటుంది. అది మనం కనుక్కోగలుగుతామా లేదా అన్నది మన మీద ఆధారపడి ఉంటుంది. రోజు అందుకే ప్రతిరోజు ఉదయము తులసికి కొంచెం వాటర్, నీళ్లు పోయాలి. అది ఆహారం, మట్టితో కలిస్తే అది ఆహారం అవుతుంది మొక్కకి, ఏ మొక్కకైనా కూడా, తులసికి కూడా అంతే. ఇక్కడ డైలీ ఎందుకు పోయమన్నారంటే, డైలీ అట్లీస్ట్ నువ్వు అక్కడ స్పెండ్ చేసే కొన్ని క్షణాలైనా సరే తులసి ఇచ్చే మెసేజ్ నువ్వు తీసుకోగలుగుతావు.
ఓకే.
తులసి అది నువ్వు తీసుకోవట్లేదు, నీ యాంటీనా బడ్డబారిపోయింది, you are not receiving anything, just యాంత్రికంగా పోవటం, కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు పోయటం, దండం పెట్టుకోవటం, రావటం, you are not listening what Tulasi is telling you. అటువంటప్పుడు నీకు పక్కా కమ్యూనికేషన్ నీకు ఇవ్వాలి అనుకున్నప్పుడు, ఆ ఇంట్లో ఏదైనా మంచి జరగబోతోంది అనుకోండి, తులసి నిగనిగలాడుతూ చాలా ఆరోగ్యంగా కనిపిస్తుంది. నువ్వు నీళ్లు పోసేటప్పుడు గాలికి కదులుతుంది.
ఓకే.
అదర్ టైమ్స్ ఎన్నోసార్లు మనం తులసి నీళ్లు పోస్తాం, ఎప్పుడు గాలికి కూడా కదిలినట్టు కనపడదు. కొన్ని సందర్భాలలో గాలికి కదులుతుంది, చక్కగా ఆరోగ్యంగా ఉండి. It's a giving communication that you are going to be you are going to get something good. మంచి శుభవార్త కానీ, ధనం కానీ, ధాన్యం కానీ, ఏదో ఒక లాభం నీకు వస్తుంది, నీకు మంచి జరుగుతుంది అని సంకేతం అది.
ఓకే.
అది hundred percent it communicates you. నువ్వు నీళ్ళు పోసేటప్పుడు అటు ఇటు కదులుతుంది, జస్ట్ ఒక అరక్షణం నీకు కూడా బాగా అనిపిస్తుంది. తులసి ఏదైనా ఇంట్లో ఏదైనా చెడు జరుగుతున్నప్పుడు చేసినప్పుడు కూడా సంకేతాలు పంపుతుంది. అందులో భాగంగా అంటే నీళ్ళు ఎక్కువ పోస్తే తులసి చెడిపోతుంది, తులసి నిద్రపోతుంది. ఆకులు గ్రీన్, ఎల్లో, పసుపు పచ్చ వర్ణానికి వస్తాయి, తర్వాత రాలిపోవటం మొదలు పెడతాయి.
పండిపోయి రాలిపోతుంది.
చాలా ఎక్కువ వాటర్ అయితే అది గమనించుకోవాలి. మనం వాటర్ పోయటం కొంచెం తగ్గించాలి అటువంటి సమయాలలో. ఇంకా మామూలుగా అయితే మామూలుగా నీళ్లు పోస్తున్నా చేస్తున్నా కూడా ఒక్కోసారి ఎట్లా మనకి అందంగా ఆరోగ్యంగా కనపడుతుందో, ఒక్కొక్కసారి కొంచెం కళావిహీనమైపోతుంది, ఎక్కువ కొంచెం కృషించిపోయినట్టుగా కనపడుతూ ఉంటుంది, వాడిపోతున్నట్టు కనపడుతూ ఉంటుంది. That is the indication you are going to get some bad news, ఏదో చెడు జరగబోతుంది. ఈ కమ్యూనికేషన్ ఆ చెట్టును చూస్తూ నీళ్లు పోస్తున్నప్పుడే నీకు తెలిసిపోతుంది. కానీ మళ్ళీ రెండు క్షణాల్లో మర్చిపోతాం అది మనం. ఆ తర్వాత వచ్చే న్యూస్ వస్తుంది, ఇవన్నీ మామూలే. సో ఇట్లా కమ్యూనికేషనా లేకపోతే టెక్నికల్ రీజనా అన్నది మనం గమనించి ఉండాలి.
ఓకే.
నీళ్ళు పోకపోతే కూడా అదంతా వాడిపోతుంది. అట్లా వాడిపోతే అది కమ్యూనికేషన్ కాదు, అది కమ్యూనికేషన్ కాదు, అది బయాలజికల్ నీడ్. అది ఆ నీడ్ లేకపోతే ఏదైనా కృషించిపోతుంది. ఆరోగ్యంగా ఉన్నప్పుడే తులసి మనకి కమ్యూనికేట్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు తులసి ఎండిపోవటం అన్నది it is a technical reason. ఆరోగ్యంగా ఉండి కృషించిపోయినట్టు కనపడటం ఏదైతే ఉంటుందో అది కమ్యూనికేషన్ అన్నమాట.
ఓకే.
సో ఇది గమనించుకోవాలి మనం. అయితే ఒకవేళ ఎండ అంత బాగా ఉండి మనం అంత బాగా నీళ్ళు పోసి అంత బాగా చూసుకుంటున్నప్పటికీ ఒక పర్టికులర్ డే బాగా కృషించిపోయినట్టు కనపడిన తర్వాత వాడిపోవటం మొదలు పెడుతుంది. It's a bad indication అనమాట. ఒక ఒక మెసేజ్, ఒక బ్యాడ్ న్యూస్ ఏదో వినబోతున్నాము అని దాని అర్థం, లేకపోతే ఏదైనా నష్టపోతున్నామని దాని అర్థం. అయితే ముందే చెప్పటంలో ఉద్దేశం ఏంటంటే మనం ఏమైనా జాగ్రత్త పడతామేమో. అయితే ఇందులో కేవలం ఆ ఇంటి యజమానికి, యజమానురాలికి, ఇంట్లో ఉన్న పిల్లలకి, వీళ్ళకి సంబంధించిన ఆరోగ్య సమస్యలకు సంబంధించి ఎక్కువ కమ్యూనికేషన్ ఉంటుంది. ధనం రిసీవ్ చేసుకోవటానికి సంబంధించిన కమ్యూనికేషన్ లేదా నష్టపోయే కమ్యూనికేషన్స్ ఇవన్నీ ఉంటాయి. కొంచెం గమనించుకుంటే తెలిసిపోతుంది. అయితే తులసి వాడిపోవటం అనేది శుభసూచకం కాదు, ఎందుకంటే మన ఇంటి దేవత లాంటిది. ఇప్పుడు దేవతకి కృషించిపోవటం అంటూ ఏమి ఉండదు. తులసి అన్నది మన ఇంట్లో ఉన్న ఒక్క మొక్కనే తులసి కాదు, విశ్వమంతా సమస్త ప్రపంచంలో ఎన్నో తులసి మొక్కలు ఉన్నాయి. సో మనకి సంబంధించినంత వరకు మన ఇంటికి ఒక కిటికీ ఉంది. ఆ కిటికీ మూసేస్తే ఎండ రాదు, గాలి రాదు. అలాగని మొత్తం ప్రపంచానికి ఎండ గాలి రాకుండా ఉండదు కదా. సో మన వరకు ఇది పర్టికులర్ అంటాం, జనరల్ థింగ్స్ వేరే ఉంటాయి. ఈ పర్టికులర్ థింగ్ మన ఇంటికి పరిమితమైన తులసి మనకు చెప్పేటటువంటి సమాచారం ఇది. సో ఎప్పుడు తులసి మొక్క వాడిపోతుందంటే దాన్ని తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మన వంతు కృషి మనం చేయాలి. ఎప్పుడు కూడా తులసిని మనం ఇంట్లో పెట్టుకుంటే తప్పకుండా దానికి సంబంధించిన నియమాలు ఉంటాయి, అవి తప్పకుండా తూచా తప్పకుండా పాటించాలి. అందులో మొదటి నియమం ఏమిటంటే ఎక్కడైనా సరే ఎండ తగలాలి తులసికి, అటువంటి చోట పెట్టాలి. అంటే పొద్దున్న సాయంత్రం వరకు ఎండలో పెట్టాలని కాదు, పొద్దున నుంచి సాయంత్రం లోపల ఎప్పుడో ఒకసారి కనీసం ఒక గంట రెండు గంటలైనా సరే తులసికి ఎండ తగలాలి, అది సరిపోతుంది.
ఓకే.
దాని కిరణజన్య సంయోగ క్రియ జరుపుకోవాలి. తులసి కూడా తనకు కావాల్సిన ఆహారాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దానికి ఎండ తగిలితేనే అది వీలవుతుంది.
ఓకే.
సో ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే తులసి నిద్రపోవటం అంటూ జరగదు.